హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి ఎప్పట్లాగానే. సో ఈరోజు వీడియో కూడా మీ అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యే వీడియోతో వచ్చేసాను. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసేసేయండి. అండ్ కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. సో నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. సో ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే మనం ఏంటంటే చాలామంది రిలేషన్స్ బ్రేక్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఎంత ప్రేమ చూపిస్తారు అంటే అసలు ఒకరు లేకుండా ఒకరు బ్రతకలేమన్నంత ప్రేమ చూపించేసి సడన్గా అవాయిడ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఎందుకు ఈ రిలేషన్స్ పెట్టుకోవటం ఎందుకు, రిలేషన్స్ బ్రేక్ చేసుకోవటం ఎందుకు? కానీ ఇక్కడ మీ రిలేషన్ ఏదైతే ఉంటుందో అది బ్రేక్ అవ్వటానికి కొన్ని తప్పులు ఉంటాయి. మీరు చేస్తున్న తప్పులే అన్నమాట అవి. ఆ తప్పులు ఏంటి, I mean ఆ కారణాలు ఏంటి రిలేషన్ బ్రేక్ అవ్వటానికి అనేది నేను ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీ పార్ట్నర్ మిమ్మల్ని ఖచ్చితంగా దూరం పెట్టేస్తుంది మీలో ఈ మిస్టేక్స్ ఉన్నట్లయితే. యాక్చువల్లీ రిలేషన్స్ బ్రేక్ అవటానికి ఫస్ట్ రీజన్ ఏంటి అంటే గొడవ. ఎప్పుడైతే ఏ ఇష్యూ దగ్గరైనా సరే ఒక గొడవ స్టార్ట్ అయింది అంటే అక్కడి నుంచి దూరం కూడా పెరుగుతుంది అన్నమాట. సో ఎందుకంటే ఆటోమేటిక్గా ఇంకొకళ్ళు ఒక మాట అనటం, ఇంకొక పార్ట్నర్ ఇంకొక మాట అనటం, సో అది హర్టింగ్గా తీసుకోవటం, ఈగోకు వెళ్ళటం, యాటిట్యూడ్ చూపించటం అనే విధంగా వెళ్ళిపోతూ ఉంటుంది గొడవ స్టార్ట్ అయినప్పుడు. సో కానీ గొడవ అయినప్పుడు చాలామంది చేసే ఒక పెద్ద తప్పు ఏంటి అంటే కామ్గా ఉంటారనమాట. గొడవ అయినప్పుడు కామ్గా ఉండొద్దు, అంటే మాట్లాడుకోకుండా ఉంటారనమాట. అలా ఉన్నారు అనుకుంటే ఆ దూరం ఇంకా పెరుగుతుందే కానీ ఏమాత్రం తగ్గదు. మీరు అసలు గొడవ పడాలి అన్నా, కాంప్రమైజ్ అవ్వాలి అన్నా, మీరు క్లోజ్ అవ్వాలి అన్నా ఫస్ట్ మాట్లాడుకోవాలి కదా. బట్ ఇక్కడ గొడవ అయిన తర్వాత ఎవరి పాటికి వాళ్ళు సైలెంట్గా ఉంటారు, కామ్గా ఉంటారు, మాట్లాడుకోకుండా ఉంటారు. కానీ అది పెద్ద మిస్టేక్ అనమాట. మీకు ఎలాంటి ఇష్యూ జరిగినా సరే ఖచ్చితంగా మాట్లాడుకోండి. మాట్లాడుకుంటేనే ప్రాబ్లం ఏదైనా సాల్వ్ అవుతుంది. సో మీ పాటికి మీరు, తన పాటికి తను సైలెంట్గా ఉంటే ప్రాబ్లం ప్రాబ్లంలానే ఉండిపోతుంది, కానీ సొల్యూషన్ దొరకదు. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి గొడవ అయినప్పుడు వాట్సాప్లో అంటే I mean చాటింగ్స్లో ఏదో అంటే కవర్ చేయాలనో లేకపోతే సాల్వ్ చేసుకోవాలనో ట్రై చేయమాకండి. యాక్చువల్లీ ఆ టైంలో కొంచెం కోపంగా ఉంటారు పార్ట్నర్ ఎవరైనా కానీ. అలాంటి టైంలో మీరు చాటింగ్లో ఏదో కాంప్రమైజ్ అయిపోవాలి అంటే ఒక్కొక్కసారి మేబీ అవ్వకపోవచ్చు, ఒక్కొక్కసారి అవుతుంది. బట్ కొన్ని సిచ్యువేషన్స్లో అవ్వదు. మీరు చాటింగ్లోనే చాలా పెద్ద టెక్స్ట్లు పంపుతూ ఉంటారు, బట్ దానివల్ల కోపం పెరుగుతుందే కానీ ఏమీ తగ్గదు. సో కానీ ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటి అంటే యాక్చువల్లీ మీకు చాలా పెద్ద గొడవ అయింది ఇద్దరి మధ్య, అది సాల్వ్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ మీ టెక్స్ట్ వల్ల I mean chatting వల్ల అయితే ఏం అవ్వదు. బట్ మీరు పర్టికులర్గా కలిసి మాట్లాడుకుంటేనే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఎందుకంటే కొంతమందికి చాటింగ్లో చెప్తే అర్థం కాదు, బట్ డైరెక్ట్గా మీరు చెప్తేనే కొంతమంది అర్థం చేసుకోగలుగుతారనమాట. సో అంటే ఇది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వర్కౌట్ అవుతుంది, కొన్ని సిచ్యువేషన్లో వర్కౌట్ అవ్వదు. I mean చాటింగ్లో చెప్పేది అనేది రాంగ్ అనమాట. సో అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఓకే, బట్ చాలా పెద్ద గొడవ అయింది మీ ఇద్దరి మధ్య అనుకున్నప్పుడు మాత్రం ఓన్లీ చాటింగ్ వల్ల అయితే ప్రాబ్లం క్లియర్ అవ్వదు. సో డెఫినెట్లీ మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కలిసి మాట్లాడండి, ఏదన్నా ఉంటే అది అక్కడే క్లియర్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక అందరూ చేసే మిస్టేక్స్లో ఇంకొకటి ఏంటి అంటే, గొడవ అయినప్పుడు చాలామంది తనే ముందు కాల్ చేయాలి, లేదు తనే ముందు చేయాలని ఈగోకు వెళ్తుంటారనమాట. సో అమ్మాయి అలానే బిహేవ్ చేస్తూ ఉంటే, ఒక అబ్బాయి అలానే బిహేవ్ చేస్తూ ఉంటే ఇంకా మీరు కలిసేది ఎక్కడ, ప్రాబ్లం ఎక్కడ సాల్వ్ అయిపోతుంది? కానీ ఇక్కడ ఈగోకు వెళ్ళమాకండి, ఈగోకు వెళ్ళాల్సిన అవసరం లేదు. పార్ట్నర్స్ మధ్య అసలు ఈగో అసలు ఉండకూడదు కూడా. బట్ అంటే మీకు అనిపించింది, సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మీకు మీ పార్ట్నర్కి ఒక చిన్న ఇష్యూ జరిగింది అనుకోండి. సో ఆ టైంలో కొంచెం బెట్టుగా ఉంటారు అనమాట. సో లేదు తనే నాకు చెయ్యాలి అని చెప్పేసి, అట్ the same time అవతల పార్ట్నర్ కూడా అలాగే అనుకున్నారు అనుకోండి, లేదు తను చేసేంత వరకు వెయిట్ చేయాలి అని. ఇద్దరు సేమ్ సిచ్యువేషన్లో ఉన్నట్లయితే ఇంకెవరు కాల్ చేస్తారు, ఎవరు మాట్లాడతారు, మీ ప్రాబ్లం ఎక్కడ క్లియర్ అయిపోతుంది, ఏం అవ్వదు కదా. సో అలా ఎప్పుడు చేయమాకండి. ప్రాబ్లం ఏదైనా కావచ్చు, గొడవ ఎంత పెద్దదైనా కావచ్చు, మేబీ మీకు వెంటనే చేయాలి అనే స్పాట్లో మీకు అనిపించింది అంటే కూడా వన్ సెకండ్ కూడా ఆలోచించవద్దు. ఇది ఓన్లీ గర్ల్స్ బాయ్స్ అని కాదు, ఇద్దరిలో ఎవరైనా సరే మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా గొడవ వచ్చినా సరే మీకు మీ హార్ట్ చెప్తుంది అనమాట, తనతో మాట్లాడాలి, తనకి కాల్ చేయాలి, తనకి టెక్స్ట్ చేయాలి అని మీ హార్ట్ చెప్తుంది అంటే మీ అంటే మీ హార్ట్ చెప్పే మాటలు అవాయిడ్ చేయమాకండి, డెఫినెట్లీ చెయ్యండి. సో వెంటనే స్పాట్లో మీకు ఆ థాట్ వచ్చింది, ఇంకా నేను అస్సలు ఉండలేను, సో తనకి నేను కాల్ చేయాల్సిందే అని మీ హార్ట్ మీ బ్రెయిన్ చెప్తుంది అంటే అది చేయాల్సిందే అనమాట మీరు. సో అలా చేస్తేనే ప్రాబ్లం ఎక్కువ వెళ్ళదు, ఎక్కువ దూరం వెళ్ళకుండా ఉంటుంది అనమాట. సో అంతేగాని ఈగోకు వెళ్ళేసి తనే చేయాలి తనే చేయాలంటూ కూర్చుంటే మాత్రం రిలేషన్స్ ఎప్పటికైనా బ్రేక్ అవుతూనే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ బ్రేక్ అవుతూనే ఉంటాయి ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఫేస్ చేస్తున్నట్లయితే. అండ్ నెక్స్ట్ రిలేషన్లో చాలా ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే ట్రస్ట్, నమ్మకం. నమ్మకం ఖచ్చితంగా ఉండాల్సిందే అనమాట. మనం ఎప్పుడు కూడాను అంటే ఆ నమ్మకం లేకుండా ఉన్నట్లయితే రిలేషన్లో ఎప్పుడు గొడవలు వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా పార్ట్నర్ని అంటే పార్ట్నర్ పైన ఒక ట్రస్ట్ ఉండాల్సిందే. దానికి ఇంకొక విషయం ఏమిటి అంటే ఆ ట్రస్ట్ పోయేది ఎక్కడ కూడా అంటే మెయిన్గా అబద్ధాలు చెప్పడం వల్ల ట్రస్ట్ పోతుంది అనమాట. ఎప్పుడైనా అంటే మీరు అబద్ధాలు చెప్తుంటే మీరు వన్స్ చెప్పచ్చు, ట్వైస్ చెప్పచ్చు, సో కానీ ఏదో ఒక రోజు మీరు అబద్ధాలు చెప్తున్నారు అనేది అయితే బయటపడకుండా అయితే పోదు, బయట పడదు అని మీరు అనుకుంటున్నారేమో, బట్ డెఫినెట్లీ బయటపడుతుంది. సో అలాంటి రోజు వచ్చినప్పుడు అండ్ మీ మీద మీకే అసహ్యం కలుగుతుంది అనమాట. సో నేను ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్పాను, ఎందుకు ఒక మంచి రిలేషన్ని నేను బ్రేక్ చేసుకోవాల్సి వచ్చింది అని చాలా బాధపడాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అండ్ ఏదైనా కానీ ఓవరాల్గా నిజం చెప్పడానికే మ్యాక్సిమం ట్రై చేయండి. నైంటీ నైన్ పర్సెంట్ నిజాలే చెప్పండి. ఆ టైంలో అది కొంచెం బాధ అనిపించినా కోపం అనిపించినా అది ఎక్కువ ట్రావెల్ చేయదు, తర్వాత అర్థం చేసుకుంటారు. కానీ మీరు అబద్ధాలు చెప్తారు చూసారా, దానివల్ల రిలేషన్ బ్రేక్ అయిపోతుంది, అర్థం చేసుకోరు, అడ్జస్ట్ కూడా అవ్వరు. మీరు ఒక నెగిటివ్ షేడ్లో ఉన్నారని కానీ, మీరు అంత మంచి వాళ్ళు కాదు అని, ఎప్పుడు ఏ టు జెడ్ అబద్ధాలు చెప్తూ ఉంటారని ఒక అమ్మాయి కనిపించినా ఒక అబ్బాయి కనిపించినా కూడాను రిలేషన్కి బ్రేక్ చెప్పి గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోతారు. లాస్ట్ అండ్ ఫైనల్ పాయింట్ వచ్చేసి పార్ట్నర్కి టైం ఇవ్వకపోవటం. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడు ఒక అమ్మాయి అయినా ఒక అబ్బాయి అయినా మెయిన్గా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే ఖచ్చితంగా నా గర్ల్ ఫ్రెండ్ నాతో టైం స్పెండ్ చేయాలి, నా బాయ్ ఫ్రెండ్ నాతో టైం స్పెండ్ చేయాలి, టైం ఇవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్గా చూస్తారనమాట. బట్ అలాంటి సిచ్యువేషన్స్లో మీరు అంటే మీ గర్ల్ ఫ్రెండ్కి కానీ I think boy friend కానీ మీరు అసలు టైం సరిగ్గా కేటాయించకుండా మీ పనుల్లో మీరు బిజీ బిజీగా ఉంటూ ఉన్నారనుకోండి, యాక్చువల్లీ ఏదో ఒక టైంలో వాళ్ళకి అనిపిస్తుంది సో తిను నాకు కరెక్ట్ కాదేమో అనే థాట్ వస్తుంది, నాకు రైట్ పర్సన్ కాదేమో అనే థాట్స్ కూడా వస్తూ ఉంటాయి. సో డెఫినెట్లీ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఖచ్చితంగా మీ ఎవరైతే మీరు ఇష్టపడుతున్నారో వాళ్ళకి టైం ఇవ్వండి. సో టైం ఇవ్వకుండా మీరు బిజీగా మీ వర్క్స్లో మీరు ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా యువతల పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక నెగిటివ్ థాట్ ఏర్పడుతుంది అనమాట. సో ఇప్పుడే తను ఒక అంటే కొంచెం టైం ఇవ్వలేకపోతున్నారు అంటే సో ఫ్యూచర్లో ఏమంత టైం ఇస్తారు, ఏమంత మనల్ని బాగా చూసుకుంటారు అనే థాట్స్ స్టార్ట్ అవుతాయి అనమాట, ఎవరిలో అయినా కావచ్చు. సో డెఫినెట్లీ టైం చాలా ఇంపార్టెంట్. మ్యాక్సిమం వీలైనంత వరకు మీ ఎవరైతే మీరు ఇష్టపడుతున్నారో వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి అయితే చూడండి. అంటే మీ పనులన్నీ వదిలేసుకొని టైం స్పెండ్ చేయండి అని నేను చెప్పట్లేదు, బట్ దేనికి ఇచ్చే వాల్యూ దానికి ఇవ్వాలి. ఇక రిలేషన్స్ బ్రేక్ అవ్వటానికి వన్ ఆఫ్ the reason ఏమవుతుంది అంటే, అండ్ చాలామందితో లవ్ ఎఫ్ఐఎస్ నడుపుతూ ఉంటారు కొంతమంది అనమాట. యాక్చువల్లీ లవ్ ఎఫ్ఐఎస్ అని మనం అనకూడదు, జస్ట్ ఎఫ్ఐఎస్ అని మాత్రమే అనాలి. ఎందుకంటే లవ్ ఎప్పుడు ఒకరిపైన మాత్రమే ఉంటుంది, అందరిపైన లవ్ ఉండదు. బట్ ఇలాంటి కొంతమంది అంటే బాయ్స్ కావచ్చు గర్ల్స్ కావచ్చు, చాలామంది ఒక ఒకరిని ఇష్టపడతారు. బట్ ఓకే, ఎప్పుడైనా మనం ఒకరిని ఇష్టపడినప్పుడు లైఫ్ లాంగ్ తనతోనే ఉండాలి. సో మనం బ్రతికినా సరే పోయినా సరే తనే నా లైఫ్ అన్నట్లుగా ఉండాలి. బట్ అలాంటి వాళ్ళు ఈ జనరేషన్లో చాలా తక్కువగానే ఉన్నారు. బట్ ఒక అమ్మాయితో మాట్లాడుతూనే ఇంకొక అమ్మాయితో లైన్ వేస్తూ, ఒక అమ్మాయి పక్కన ఉన్నప్పుడే ఇంకొక అమ్మాయి సైడ్ చూసి స్మైల్ ఇస్తూ, ఇలాంటి అబ్బాయిలు అట్ the same time అమ్మాయిలు కూడా ఉన్నారనమాట. బట్ అది రాంగ్ వే అండ్ ఖచ్చితంగా రిలేషన్ అయితే ఎలాంటి డౌట్ లేదు, బ్రేక్ అయిపోతుంది అనమాట. ఇలాంటి రిలేషన్స్ పెట్టుకున్న వాళ్ళు I think multiple ఒకరికి తెలియకుండా ఒకరికి తెలియకుండా ఇంకొకరిని ఇంకొకరిని మెయింటైన్ చేస్తూ ఉన్నట్లయితే మాత్రం అది చాలా ఇబ్బంది తీసుకొస్తుంది. మీరు ఏమైతే అనుకుంటున్నారు ఏం కాదు ఏం తెలీదు అని అనుకుంటారు, కానీ తెలిసిన రోజు మిమ్మల్ని వదిలేయటానికి ఒక్క క్షణం కూడా ఆలోచించరు. ఎంత ప్రేమ చూపించిన వాళ్ళే అంత అసహ్యాన్ని చూపిస్తారు. ఆ నెక్స్ట్ డే నుంచే మీకు అర్థమైపోతుంది అనమాట. సో కాబట్టి అండ్ గాయస్ ఎవరైనా కానీ మీరు ఎవరినైనా సరే ఇష్టపడితే డెఫినెట్లీ మ్యాక్సిమం మ్యాక్సిమం అని కూడా అనకూడదు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతోనే ఉండేలాగా ఉండండి. అండ్ వేరే చాయిస్కి వెళ్ళాలి అండ్ వేరే వాళ్ళతో మాట్లాడాలి ఇలాంటి థాట్స్ రాను మాకండి. మీరు అలాంటి వాళ్ళు అని తెలిసిన రోజు గుడ్ బై అని చెప్పడానికి వన్ సెకండ్ కూడా ఆలోచించరు అనమాట. సో ఇలాంటివి మేబీ ఎవరన్నా ఉన్నట్లయితే మాత్రం సో వాళ్ళకి బ్రేక్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది, అందులో డౌట్ లేదు. సో ఇది అనమాట మెయిన్గా చాలామంది రిలేషన్స్ ఎందుకు బ్రేక్ అవుతున్నాయి, ఇంత ప్రేమ పెట్టుకొని కూడా ఎందుకు దూరం అవుతున్నారు, ఎందుకు విడిపోతున్నారు అంటే నేను చెప్పిన రీజన్స్ అనమాట. మెయిన్గా నైంటీ నైన్ పర్సెంట్ నేను చెప్పిన రీజన్సే ఉంటాయి ఖచ్చితంగా. సో మేబీ మీ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎప్పటికీ రాకూడదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను చెప్పే అయితే అర్థం చేసుకోండి. Thank you so much guys. నేను వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను మీకు బాగా హెల్ప్ అయింది వీడియో మాకు అని మీకు అనిపిస్తే లైక్ చేయండి. అండ్ నా mail I D and Instagram I D అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వి తర్వాత డిఎం చేయండి నాకు. మీ ప్రాబ్లం అనేది మ్యాక్సిమం నేను సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను నా వంతు ప్రయత్నంగా అయితే. And bye bye, take care, keep smiling.